Hi peoples, welcome to Aadhan. మరొకడం నేను Prasad. YCP నుంచి duvvada out. ఆయన్ని పార్టీ నుంచి ఆయన అవుట్ అంటే ఆయన వెళ్ళిపోలా, వీళ్ళే తోసేశారు. ఇంతకీ ఎందుకు తోసారు ఏంటి అంటే, మీకు మామూలుగా పెద్దల సామెత ఒకటి ఉంటుంది, దొంగలు పడ్డ 6 నెలలకే కుక్కలు మురిగినాయి అని చెప్పేసి ఊరికనే పెట్టల. సో అట్లాగే ఇప్పుడు ఈ duvvada srinivas పైన ఏదో డిసిప్లినరీ కమిటీ ఏదో మొత్తాన్ని డెసిషన్ తీసుకొని ఈయన సస్పెండ్ చేశారు. ఎందుకు సస్పెండ్ చేశారు ఏంటి అంటే, ఏదో తాజాగా వారం రోజుల నుంచి ఆయనకి ఏదో కుటుంబ కలహాలు ఉండి ఈ విధంగా వ్యవహారం శైలి బయటపడింది కాబట్టి ఇప్పుడు సస్పెండ్ చేస్తున్నాం అన్నట్లుగా ఉంది. ఎప్పటి నుంచో వాళ్ళు ఆ మీడియా ఈ మీడియా అని అన్ని ఛానల్ వైపు ఆ దివ్వెల మాధురి అలాగే దువ్వాడ సీను, ఆ వయసు ఏంటి, ఆ లోకం ఏంటి, ఆమె అడల్ట్రేషన్ అంటది, ఆ పంచాయతీలు ఏంటి, ఓ ప్రక్కన భార్య గోల గోల, కూతుర్లు, ఇద్దరు కూతుర్లు, ఒక కూతురికి పెళ్ళయింది, ఇంకో కూతురికి పెళ్ళిడికి వచ్చింది. సో వాళ్ళ పరిస్థితి ఆ విధంగా ఆందోళనకరంగా రాష్ట్రం అంతా కూడా కోడై కూసింది, కూసేలాగా చేసుకున్నారు వాళ్లే. పైగా ఈ duvvada srinivas నీతి సూక్తులు మాత్రం బ్రహ్మాండంగా చెబుతూ ఉంటాడు. సో ఎంత ఇదిగా ఊరంతా అల్లరి చేసుకున్న తర్వాత ఇన్ని నెలలకి ఇప్పుడు తాజాగా ఎందుకు సస్పెండ్ చేయాల్సి వచ్చింది ఏంటో అర్థం కాల. సో వైసీపీలోనే ఇటువంటి విచిత్రమైన పరిస్థితులన్నీ కూడా ఎందుకు నెలకొంటాయి? పైగా duvvada srinivas గతంలో చేసిన వ్యాఖ్యలు మామూలుగా లేవండి. ఆయన ఏమంటారు, హిందూ ధర్మశాస్త్రం ప్రకారంగా ఏకపత్ని ఒత్తుడుగా ఉండాలి, అది ఇది అని చెప్పి చాలా సొద్దపోసు మాటలు చెప్పారు. తీరా కట్ చేస్తే ఎవరు తీసిన గోతులో వాళ్లే పడతారన్నట్లుగా అక్కడ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఆయన మాట్లాడిన మాటలు అవి. సో పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు, ఒకరితో వివాహం జరిగింది, వారితో విడాకులు తీసుకున్న తర్వాత వీళ్ళు చట్టబద్ధంగానే ఆయన పెళ్లి చేసుకున్నారు. సో దానికి ఆ మహిళలకు లేని ఇబ్బందులు, వాళ్ళు ఎప్పుడు బయటకు వచ్చి ఏ ఒక్కరి గురించి మాట్లాడలేదు, పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా ఎప్పుడు విమర్శించాల. ఆయన పెళ్లికి చేసుకున్న వాళ్ళు కావచ్చు, ఆయన భార్యల పరిస్థితి. అటువంటిది ఈయన మాత్రం వచ్చేసి పవన్ కళ్యాణ్ గారి పైన కామెంట్ చేశారు అంటే ఇక ఏం చెప్పాలి? పైగా ఆయన భార్య కావచ్చు, ఆయన పిల్లలు కావచ్చు, ఎంత అలరలర అయింది వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన వ్యవహారం. చివరికి duvvada srinivas ఇదిగో ఈ విధంగా మోసం చేశాడు, ఆ విధంగా మోసం చేశాడు అని చెప్పేసి తన భార్యే తన బిడ్డలే రోడ్డు ఎక్కారు కదా. మరి అసలు మాట్లాడే నైతిక హక్కు పవన్ కళ్యాణ్ గారి గురించి ఏమైనా సరే కామెంట్ చేసే అవకాశం ఏమైనా సరే దువ్వాడ శ్రీనివాస్కు ఉందా? లేదు. పైగా వీళ్ళేదో అసలు ఏదో ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారు చూసారా, వాళ్ళు కనుక ప్రతి మీడియా ఛానల్కి వెళ్ళి అక్కడేమో ఏమో నారాజా అని ఆయన ఏమో ఇంకో పాట పాడి, వీళ్ళ పాటలు, వీళ్ళ స్టెప్పులు, వీళ్ళ వ్యవహారాలు ఇక్కడ కాదు అక్కడ కాదు, ఇక ప్రతి చోట కూడా ఇక్కడ ఎక్కడ చూసినా కానీ పెద్ద పెద్ద పోస్టర్లు వేసుకొని ఉన్నట్లుగా వీళ్ళ యొక్క వ్యవహార శైలి.
సో అసలు మనం ప్రజా జీవితంలో ఉన్నా మన గురించి ఏమనుకుంటున్నారు, సమాజంలో ఏ విధంగా ఉండాలి, పైగా ఆయన ఏమైనా సరే వ్యాపారస్తుడా, ఎవరికి సంబంధం లేకుండా ఏదో నడిచిపోతుంది అనుకోవడానికి శాసన మండలి నాయకుడు ఆయన, ఒక ఎమ్మెల్సీ అంటే ఎంత బాధ్యతగా ఉండాలి. ఏ రోజైనా సరే ప్రజలకు సంబంధించిన పోరాటాలు కానీ నేను ఈ విధంగా చేశాను, ఆ విధంగా చేశాను అని చెప్పేసి ఏదైనా ఉందా? అవేమీ ఉండవు. ఈ పోరాటం అంతా ఇక్కడే జరుగుతూ ఉంది. సో ఏంటి అంటే ఓ ప్రక్కన భార్య, ఓ ప్రక్కన బిడ్డలు, మరో ప్రక్కన ఈ దివ్వెల మాధురి. ఈవిడేమో అడల్ట్రేషన్ అంటది, ఆయన ఇంకోటి ఏదో చెబుతూ ఉంటాడు. ఇది పరిస్థితి. సో ఇక్కడ పని వ్యక్తిగత జీవితం అని వదిలేసేద్దామా అని అంటే ప్రజా జీవితంలోనే ఉండారు కదా. తెల్లారులెగితే ఆ మీడియా ఛానల్కి ఈ మీడియా ఛానల్కి వస్తున్నారు కదా. పోనీ అదైతే గుడిచప్పుడు కాకుండా అక్కడైతే గొడవ జరుగుతుంది, సెటిల్మెంట్ అయిపోయింది అనుకోవడానికి కూడా లేదు. అల్లరల్లర చేసుకుంటుంది వీళ్ళే. సో ఈ విధంగా చేసింది కాక ఇప్పటికి అర్థం కాని విషయం ఏంటి అంటే వైసీపీ వాళ్ళు ఇప్పుడు ఎందుకు చర్యలు తీసుకున్నారు అనేది. సో ఇంతకాలము ఎక్కడ కాన్సన్ట్రేట్ చేయలేకపోయారా, లేకపోతే ఎవరికి తెలియదా, ఎందుకని? సో అలా ఉంటుందన్నమాట వీళ్ళ యొక్క వ్యవహార శైలి. సో ఎవరైనా సరే 10 మంది 10 సార్లు దాని గురించి లేవనెత్తి విమర్శిస్తేనే అప్పుడు ఏమైనా చర్యలు తీసుకుంటారా? ఇప్పుడు అసలు దాదాపుగా ఇప్పుడు సైలెంట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సస్పెండ్ చేశారు. సో అలా ఉంటుందన్నమాట మనతో పెట్టుకుంటే అన్నట్టుగా వైసీపీ అధిష్టానం భావించిందేమో. సో ఇప్పుడు మరి సస్పెన్షన్ ఎంతకాలం ఉంచుతారు ఏంటి, అదంతా సెటిల్ అయిపోయిన దాకా ఉంచుతారా, మరి ఏం చేయబోతున్నారో ఏంటో ఎవరికి అర్థం కావట్లా. మరి దీనికి సంబంధించి duvvada srinivas అయితే ఇప్పటివరకు ఏం మాట్లాడాల, స్పందించలా. సో మరి ఎప్పుడైనా స్పందిస్తే ఏమని స్పందిస్తారో, మరి ఏమంటారు? మరి ఇదంతా కూడా కొంతకాలం సైలెంట్గా ఉండిపోవడానికి ఏమైనా చేస్తున్నారు అంటే ఎప్పుడైనా రేపు ఎవరైనా సరే ప్రశ్నించడానికి అవకాశాలు ఉండకుండా చేసే ప్రయత్నంలో భాగంగా అనుకోవాలా ఏంటి? మరి అంతకుమించి ఇంకేమనుకోవాలి? సో ఒకవేళ సస్పెండ్ చేస్తేనేమో ఇదిగో ఎంతకాలాన్ని చేస్తారని అంటారు, చేయకపోతేనే ఇదిగో చేయలేదంటారు అని చెప్పేసి అలా తిరిగి మరలా వీళ్ళు కౌంటర్ వేయడానికి ఏమన్నా ఇట్లాంటి అవకాశాలు పెట్టుకున్నారంటారా ఏమో మరి. సో ప్రజలు ఏమనుకుంటున్నారు ఏంటి, ఇప్పుడు మొన్నటిదాకా వాళ్ళు ఆ రకంగా బరి తెగించి మరీ తిరిగేశారు అని చెప్పేసి సామాన్యులు సైతం అభిప్రాయపడ్డారు. అదేంటి ఒక 60 సంవత్సరాల వయసులో ఇదంతా అవసరం ఆయనకి, ఏదో రంగులు గింగులు వేసుకొని తలకాయ ఆడికి మీడియా ముందుకు వచ్చేసి ఇష్టారీతిగా ఒక మహిళతో ఈ విధంగా చేసుకుంటే వాళ్ళిద్దరు ఇక ఆమె అడల్ట్రేషన్ అంటారు కదా అని చెప్పేసి అన్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మరి ఆయన పైన సస్పెన్షన్ అయితే విధించారట. మరి దాని వలన ఇప్పుడు ఏమైనా సరే ప్రజల్లో ఏ రకమైన ఒక భావన కలుగుతూ, అబ్బా జగన్మోహన్ రెడ్డి గారు మొత్తానికి స్పందించారు, మంచి నిర్ణయం తీసుకున్నారు, ఇట్లాంటి వాటిని వేటిని కూడా ఆయన ఉపేక్షించరు అని చెప్పి అంటానికి ఇక్కడ ఎమ్మెల్సీలు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క తరహాలో ఉంటారు. ఒక ఎమ్మెల్సీ చూస్తేనే మర్డర్ కేసు, ఈ ఎమ్మెల్సీ చూస్తేనే ఈ విషయాలు.
సో మరి ఇది వైసీపీలోనే ఆ స్పెషాలిటీ అనేది ఉంటుంది. అఫ్కోర్స్ ఆ మర్డర్ కేసుకు సంబంధించి కూడా ఇప్పుడు వచ్చేసింది అనుకోండి, అది కూడా విచారణ జరుపుతున్నారు. మరి ఏం జరగబోతుంది ఏంటో చూడాలి. సో మొత్తానికి duvvada srinivasకి అయితే మాత్రం తాత్కాలికంగా సస్పెండ్ చేశారా లేకపోతే ఎంతకాలం చేశారా ఏంటి అనేది మాత్రం క్లారిటీ లేదు. సస్పెన్షన్ అయితే విధించారు. చూద్దాం మరి ఎంతకాలం ఉంటుందో ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా duvvada srinivas పైన సస్పెన్షన్ ఎట్లా ఉంటుంది అంటే దొంగలు పడ్డ 6 నెలల కుక్కలు మురిగినట్లుగా వైసీపీ వాళ్ళు ఇప్పుడు సస్పెండ్ చేయడం, దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.